రంజాన్ నెల ప్రధానంగా ఆత్మ ప్రక్షాళన మాసం అన్నమాట. రంజాన్ అంటేనే ఆత్మ ప్రక్షాళన చేసుకోవాల్సిన మాసం. ఇది వరాల వసంతం అన్నమాట రంజాన్ నెల. విశ్వాసులు తమ జీవితాలను ఆధ్యాత్మికతకు పునరంకితం చేసే మాసం రంజాన్. విశ్వాసులు తమ జీవితాలను ఆధ్యాత్మికతకు పునరంకితం చేసే మాసమే రంజాన్. వ్యక్తి జీవన విధానంలో చైతన్యాన్ని ప్రేరేపించే మాసమే రంజాన్. క్రమశిక్షణ నేర్పి దైవ సేవలో నిమగ్నమయ్యేలా చేసే మాసమే రంజాన్. దైవం కరుణా కటాక్షాలను, ప్రసన్నతను పొందే మాసం రంజాన్. సౌహార్దతకు అర్థం పట్టే మాసమే రంజాన్. పరస్పర ఆత్మీయతా భావాన్ని అనుసంధానించి ఈ మాసము ఒక సత్కార్యానికి 10 రెట్లు పుణ్యఫలాన్ని అందిస్తుంది. రంజాన్ నెలలో స్వర్గద్వారాలు పూర్తిగా తెరిచి ఉంటాయి. నరక ద్వారాలు మూతపడిపోతాయి. వయసుతో నిమిత్తం లేకుండా విశ్వాసులు ఇంటిల్లిపాది రాత్రింబవళ్ళు ఆధ్యాత్మికత మునిగి తేలుతుంటారు. దైవం పట్ల విశ్వాసాన్ని పటిష్టపరుచుకుంటారు. పుణ్యకార్యాల పట్ల ఆకాంక్షను, పాపకార్యాల పట్ల విముఖతను పెంచుకుంటారు. అల్లాహ్ తన బోధనామృతాన్ని ప్రజలకు అందజేసిన మాసం రంజాన్. ఆయన తన అపార అనుగ్రహాన్ని వర్షించాడు. ఈ మాసంలో వర్షిస్తాడు. తన అపార అనుగ్రహాన్ని ప్రజలందరికీ ఇస్తుంటాడు అన్నమాట. ధనవంతులకు పేదల హక్కును గుర్తు చేసి, జకాతు, ఫిత్రా లాంటి ధర్మాన్ని నిర్వర్తించడానికి విధిగా నిర్దేశించిన రంజాన్ నెల ఉపవాసాల ద్వారా ఆర్తుల ఆకలి దప్పులను సంపన్నులకు అనుపూర్వకంగా తెలియజేస్తుంది. ఆకలి దప్పులు అంటే ఏంటో విషయాన్ని సంపన్నులకు కూడా తెలియజేసేదే రంజాన్. అందుకనే అందరూ విధిగా జకాత్ ఇవ్వాలని చెప్తుంటుంది రంజాన్. రంజాన్ మాసం పేరిట ఉన్న పర్వదినాన్ని ఈద్ ఉల్ ఫితర్ అని కూడా వ్యవహరిస్తారు. రంజాన్ మాసం ఖురాన్ అవతరించిన నెల. ఈ దివ్య గ్రంథం మానవులందరికీ మార్గదర్శకం. అందులో సన్మార్గంతో పాటు సత్యాన్వేషణ వేరుపరిచే స్పష్టమైన నిదర్శనాలు ఇందులో ఉన్నాయి. ఈ నెలను ఎవరు చూస్తారో వారు ఉపవాసాలు ఉండాలి. ఈ నెలను ఎవరు చూస్తారో వారు ఉపవాసాలు ఉండాలి అని దివ్య ఖురాన్ చెబుతుంది. 1000 నెలల కన్నా శ్రేష్టమైన రాత్రి ఒకటి ఈ మాసంలోనే ఉంది. 1000 నెలల కన్నా శ్రేష్టమైన రాత్రి ఒకటి ఈ మాసంలోనే ఉంది. దాన్ని శుభాలను కోల్పోయిన వారు దౌర్భాగ్యులు. స్వర్గానికి 8 ద్వారాలు ఉన్నాయి. వాటిలో ఒక ద్వారాన్ని కేవలం ఉపవాసులకే ప్రత్యేకంగా కేటాయించడం జరిగిందని పేర్కొన్నారు. స్వర్గానికి 8 ద్వారాలు ఉన్నాయట. వాటిలో ఒక ద్వారాన్ని కేవలం ఉపవాసులకే ప్రత్యేకంగా కేటాయించడం జరిగిందని పేర్కొంటారు. రంజాన్ మాసంలోనే ఇబ్రహీం ప్రవక్త సహీఫాలను, మూసా ప్రవక్త తౌరాత్ గ్రంథాన్ని, దావూద్ ప్రవక్త జబూర్ గ్రంథాన్ని, ఈసా ప్రవక్త ఇంజిల్ గ్రంథాన్ని గ్రహీకృపతో అందుకున్నారు.
రంజాన్ మాసంలోనే ఇబ్రహీం ప్రవక్త సహీఫాలను, ముసా ప్రవక్త తౌరాత్ గ్రంథాన్ని, దావూద్ ప్రవక్త జబూర్ గ్రంథాన్ని, ఈసా ప్రవక్త ఇంజిల్ గ్రంథాన్ని దైవకృపతో అందుకున్నారట ఈ రంజాన్ మాసంలోనే. ఈ నెలలో ప్రపంచవ్యాప్తంగా మసీదులు కలకలాడుతుంటాయి. దాన ధర్మాలకు సంబంధించిన కార్యాలు ముమ్మరం అవుతాయి. సోదర భావం పరస్పరం బలపడుతుంది. శాంతియుత వాతావరణంలో విశ్వాసులను భక్తి ప్రభుత్వ ప్రార్థన చేస్తారు. యంత్రాలు ఎడతెరిపి లేకుండా కొంతకాలం పనిచేసిన తర్వాత వాటికి విశ్రాంతి కావాలి. వాటి భాగాలను ఉడదీసి శుభ్రం చేయాలి. అప్పుడే మలినాలన్నీ పోతాయి. మళ్ళీ సమర్థమైన విధి నిర్వహణ సిద్ధమవుతుంది. అలాగే మన జీర్ణ వ్యవస్థ విశ్రాంతినిచ్చి దాని క్రమబద్ధతను చేకూర్చే ఆరాధనే రోజా, ఉపవాసం. ఈ రోజా కూడా అలా ఉందన్నమాట. యంత్రానికి ఎలా శుభ్రపరచడానికి చేస్తామో అలాగే మన జీవన వ్యవస్థకు విశ్రాంతి ఇచ్చి దాన్ని క్రమబద్ధం చేసే ఆరాధనే రోజా, ఉపవాసం. అందుకనే రంజాన్ నెలలో ఉపవాసాలు చేస్తారు దైవ కృప కోసం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.